హాయ్ బ్రదర్, నేను మీ వెంకిని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మనకి అమ్మకానికి పెట్టారు బ్రదర్ వచ్చేసి. ఇటు డీటెయిల్స్ చెప్తాం బ్రదర్. ఇలా మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి మీ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఎంత, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు డీటెయిల్స్ కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్తారు. ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీయాలి బ్రదర్. ఫోన్ అడ్డం పెట్టకుండా నిలువు పెట్టి చాలామంది తీసి పంపిస్తున్నారు. అలా పెడితే ఒక క్లారిటీ రాదు బ్రదర్. కాబట్టి ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి మీ మీ డీటెయిల్స్ పంపించారంటే మీ ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకా పోతే మనకి వీడియోలో కనిపించే పొట్టేళ్ళు వచ్చేసి మొత్తం వచ్చి ముప్పై తొమ్మిది పొట్టేళ్ళు ఒక ఫిమేల్ అని చెప్పున్నారు. ఇంకా ఇంకా పోతే మనకి అడ్రస్ వచ్చేసి ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం టౌను, టౌన్ నుంచి ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇది ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి మనకి ముప్పై తొమ్మిది పొట్టేళ్ళు ఒక ఫిమేలు. ఇవి జత ఫ్రై జతల పరంగా అయితే మనకి పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తానని చెప్పున్నాడు బ్రదర్ వచ్చి. లైవ్ వెయిట్ వచ్చేసి మన కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్పున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. జతల పరంగా అయినా ఇస్తానన్నాడు, లైవ్ వెయిట్ ప్రకారం అయినా ఇస్తానన్నాడు. మీకు ఎలా కావాలన్నా బ్రదర్ నెంబరు కింద టైటిల్లో ఉంటుంది. బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మీరు డీటెయిల్స్ చెప్తాడు. ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇది ఎర్రగుంటపాలెం మండలం, ఎర్రగుంటపాలెం టౌన్లో ఉన్నాయని బ్రదర్ చెప్పున్నారు. ఎవరైనా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఉంటుంది. బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.